హాయ్ అండి, welcome to my channel. అందరికీ హ్యాపీ భోగి. ఇది భోగి రోజు ముందు రోజు అండి. మేము మురుకులు చేస్తున్నాము. మా మమ్మీ నేను కలిసి ఎన్ని లేదు కొన్నే చేస్తున్నాం అన్నమాట.
ఎవరు వస్తా అంటే ఎవరు వస్తారు?
ఇదిగోండి, మా మమ్మీ ప్రెస్ చేస్తుంది, నేను కాలుస్తున్నాను.
ఇది కొంచెం ఇట్లా.
మా తమ్ముడు ఇది వీడియో షూట్ చేస్తుండే యాక్చువల్గా.
హాయ్ ఫ్రెండ్స్, మేము మురుకులు చేస్తున్నాం. సంక్రాంతి పండుగ కొత్త సంక్రాంతి శుభాకాంక్షలు ముందు రోజే.
కాదు చెప్పు. చూడండి, మా మమ్మీ కొంచెం సిగ్గుపడుతుంది చెప్పమంటుంటే. అదే కెమెరా లేదని, అది ఫోన్ లేదనుకోండి మాట్లాడుతూనే ఉంటుంది. ఫోన్ ఆన్ చేస్తే అస్సలు మాట్లాడదన్నమాట. చూసారు కదా, అందరు ప్లేట్లలో వేసుకుంటారు, కానీ మేము పేపర్ పైన వేస్తాము. తొందరగా వచ్చేస్తుంది, ప్లస్ గిన్నెలు కూడా ఎక్కువ కావని చెప్పి మా మమ్మీ ఐడియా ఇది. ఇట్లా న్యూస్ పేపర్ పైన వేసుకుని దీంట్లో ఆయిల్లో వేసేసుకుంటున్నాం. ఆయిల్ బాగా కాలాలి, అప్పుడే మంచిగా కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకున్నా మంచిగా వస్తుంది అన్నమాట, మీడియం ఫ్లేమ్లో. ఇక్కడ ముచ్చట్లు పెట్టుకుంటూ చేస్తున్నాం మేము. చూసిరు కదా, ఇట్లా చేసుకోవాలి. మీరు కూడా చేసుకున్నారా మురుకులు? ఇది నేను పండుగ అయిపోయినాక పోస్ట్ చేస్తున్నా అండి. కొంచెం ఫంక్షన్స్ అక్కడిక్కడ తిరిగినాను, అందుకని లేట్ అయిపోయింది. చూసిరు కదా, అందరం మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ తీస్తున్నాం అన్నమాట. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? పిండి ఎట్లా కలిపినవే? 1 కేజీ బియ్యం పిండికి ఎంత కలపాలి పప్పు?
పప్ప 3 కిలోలకు 3 కిలోల బియ్యానికి కిలో పప్పు పోసిన. అన్ని పప్పులు కలిపి కిలో పప్పు పోసి ఏంపి శనగపప్పు, మినపప్పు పావు కిలో, అదొక అవన్నీ ఏంటివి సాబుదానాలు, మళ్ళీ పుట్నాల పప్పు, ఇవన్నీ 1 కిలో.
ఏమేం పప్పులు? కాకపోతే మరీ ఎక్కువ కూడా కావద్దు, అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలి.
ఓకే.
ఇదిగో చూడండి, మా మమ్మీ ఎంత ఫాస్ట్ చేస్తుందో. ఇట్లా మేము ప్రతిరోజు ప్రతిసారి ఇట్లనే చేసుకుంటాం అన్నమాట. భోగి రోజు ముందు రోజు చేసుకుంటాము. ఈ పండుగ కంట పెంక పెడితే చాలా మంచిదంట, కంపల్సరీ పెట్టాలంట. అందుకని ఎన్నైనా సరే కొన్నైనా సరే కంపల్సరీ వేయాలి. భోగినాడు మాత్రం ఏ పనులు చేయొద్దు. I mean ఇలాంటి పనులు చేస్తానంట భోగిలకి రావు అలాంటిది ఏదో సామెత ఉందంట, మా మమ్మీ చెప్పింది.
పెట్టుకున్నారు మీరు?
పండగ కదా అందుకే.
మళ్ళా వావ్.
బాగుందా చూపించండి. ఫోన్ వేసే వాళ్ళ నాకు ఫోన్ చూడండి ఇట్లా కావాలి. తీయనమ్మా.
నేనైతే నా బిడ్డకు నూరి పంపిస్తా, నాకైతే పెట్టదు చూడు ఫ్రెండ్స్.
తెచ్చాను ఫ్రెండ్స్, పెట్టుకోవట్లేదు.
నీ
చూసిర్రు కదా, నేను మైదాకు పెట్టుకున్నా, మా మమ్మీకి తేలే అన్నది, కానీ నేను తెచ్చిన, కానీ మా మమ్మీ పెట్టుకోలేదన్నమాట. ఇంకా ఇట్లా మురుకులైన తర్వాతకి మేము పేపర్లో వేసి ఇట్లా పెట్టుకున్నాము. ఏమన్నా ఆయిల్ కూడా ఉంటే పోతుంది, అసలు ఆయిల్ ఉండదు, మంచిగా ఉంది.
ఇట్లా కరకరలాడాలన్నమాట.
సౌండ్ అంత ఏం రాలే.
చూసారా?
అన్నీ అయినాక బేషన్లో పెట్టుకొని ఫోటో దిగుతాను.
ఓకేనా? నాకు ఎంత భయం అవుతుంది.
ఇవి నేను
ఇంకొద్దు నేను.
ఇంకా
చూసిర్రు కదా, ఇది భోగి రోజు మార్నింగ్, నేను నైట్ వచ్చేసిన. మళ్ళీ మా ఇల్లు కూడా కొంచెం క్లీన్ చేసి దీపం పెట్టుకోవాలని వచ్చిన. చూసారు కదా, నేను దీపం పెట్టేసుకొని ఇంటికి వచ్చినాక మా మమ్మీ ఇట్లా పూజ చేసుకుంది.
దేవుణ్ణి
మంచిగా అనిపించి వీడియో తీసిన నేను.
మా మమ్మీ పూజ చేసి
ఈరోజు స్పెషల్ ఏం చేస్తారంటే మా సైడు పులగమన్నం చేస్తారన్నమాట. బెల్లం వేసి నల్ల నువ్వులు వేసేసి పులగం చేస్తారు,
పులగం అన్నమాట.
వేయించి మంచిగా.
చేస్తారన్నమాట.
బియ్యము నల్ల నువ్వులు వేసి చేస్తారు.
అదే ఇక్కడ మా మమ్మీ నన్ను టేస్ట్ చేయమంటే చేస్తున్నా.
నా ఫేవరెట్ తెలుసా.
తర్వాత చూపిద్దాం.
చూసారు కదా,
ఫోన్ చేసారు మా మమ్మీ చేసి
నా బిడ్డ స్నానమే చేయలే.
అయినా బాగుంది. చేపియాలి.
ఇక్కడ చూసిరా, మా పాప అప్పుడే లేచింది. ఇంకా మా మమ్మీ స్నానం చేపిస్తుంది అన్నమాట. మా జున్ను వీడియో తీసాడు, వద్దు వద్దు అంటుంటే ఏదో కొంచెం క్లిప్ యాడ్ చేశాను.
ఏం చేస్తున్నావే?
ఇక్కడ చూడండి, మా మమ్మీ పప్పు చేసింది, పాలకూర పప్పు ఏమో పప్పు చేసింది. తర్వాతకి అదొకటే ఉంటే బాగుండదని బీరకాయ పచ్చడి చేస్తుంది.
మిరపకాయలు ఉన్నాయి, మిరపకాయలు టమాటాలు వేసి పచ్చడి చేస్తాను. ఎందుకంటే పప్పు ఉట్టి తినరని.
బీరకాయ టమాటా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా పచ్చిమిర్చి, ఎల్లిపాయ. చూసిరా, ఫస్ట్ ఇది దంచు.
పల్లీలు వేయించి అది కూడా గ్రైండ్ మంచిగా ఇట్లా చేసుకోవాలన్నమాట. మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది.
మా మమ్మీ రోటి పచ్చళ్ళు బాగా చేస్తుంది. ఇంకోసారి వీడియోస్ చేసి పెడతాను.
దంచుకుంటున్నాను పచ్చడి. అయ్యో మిరపకాయలు నూనెలో వేయించిన, ఇక 2 చెంచాలంతా ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు
ఇక ఎల్లిపాయలు ఒక 4-5 వేసుకోవాలి. అందులో వేసిన కదా బీరకాయలలో,
ఇందులో ఆల్రెడీ పసుపు వేసుకుంటాము, అందుకని ఇందులో కొంచెం వేసుకో.
ఇలా కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, పసుపు వాసన.
చూసిరు కదా, ఇట్లా దంచుకోవాలన్నమాట. ఎంత మెత్తగా దంచుకుంటే అంత బాగా వస్తుంది. ఇవన్నీ కలిపి మంచిగా పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకొని తర్వాత బెండకాయ టమాటా వేసుకొని దంచుకోవాలి.
ఇప్పుడు ఏం వేసుకున్నావు? బీరకాయలు,
బెండకాయలు కాదు, బీరకాయ.
బీరకాయలు ఇవి దంచుకోవాలి బాగా.
ఏంటిది?
బీరకాయలు, రెండు టమాటాలు.
కొంచెం కారం
టమాటా లేకుంటే ఒకవేళ ఏం చేయాలంటే రెండు మూడు చింతపండు రెక్కలు వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ పుల్ల పుల్లగా ఉంటుంది. అది లేకున్నా టమాటా వేస్తే బాగుంటుంది.
చూసిరు కదా, ఫస్ట్ నూరుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని దీంట్లో కలుపుకొని మళ్ళీ నూరుకోవాలన్నమాట.
అది తీయాలి, ఇవి దంచాలి మెత్తగా. ఇవి దంచినాక రెండు కలగుమ్మాలి. కల దంచి పోపు చేసుకోవాలి.
ఇది కొంచెం కచ్చపచ్చగా అయినాక అది కూడా వేసి మళ్ళీ దంచుకోవాలి.
అప్పుడు బాగుంటుంది.
తర్వాత మళ్ళీ మెత్తగా చేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. చూసారు కదా, రెండు మెత్తగా కలుపుకోవాలి. ఇది దంచే ప్రాసెస్సే ఎక్కువ. మనకైతే ఓపిక లేక మనం మిక్సీలో వేసుకుంటాం, కానీ ఇట్లా దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత మెత్తగా చేసిందో మా మమ్మీ. నాకైతే రోలే చేయడానికి కూడా రాదు, కానీ మా మమ్మీ పచ్చళ్ళల్లో స్పెషలిస్ట్ అన్నమాట. ఇక్కడ మా పిల్లలు అల్లరి చూడండి. మా డాడీ మా పాపకు అన్నం తినిపిస్తుండు. ఇంకా ఇక్కడ పచ్చడి రెడీ అయిపోయింది. పచ్చళ్ళే కాదు, ఏ వంటలైనా బాగా చేస్తుంది. చికెన్ ఐటమ్స్ అయితే ఇంకా బాగా చేస్తుంది. బిర్యానీ అయితే మా ఇంట్లో అందరికి ఇష్టం.
చెప్పు, ఏదో ఒకటి చెప్పు ఇక.
చెప్పే.
ఇక ఇట్లా నూరుకోవాలి. మీరు ఎంతమంది ఇట్లా చేసుకుంటారో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? మేము చింతపండు ఏదో 2-3 టమాటాలు వేసిన, 2-3 టమాటాలు వేస్తే పుల్లగా మంచిగా అవుతుంది. లేకుంటే మదం మదం ఉంటుంది ఉట్టిగా నూరితే.
ఓకే.
చింతపండు టమాటాలు వేయకుంటే 2-3 చింతపండు వేసుకోవాలి. మంచిగా పచ్చిమిరపకాయలు తగినంత వేసుకోవాలి. కారం ఉంటే కొంచెం బాగుంటుంది పుల్ల పుల్లగా పచ్చాలు చప్ప.
చూడండి మా జున్ను బనీని వేసుకుండు. ఈరోజు మా అద్వి జుట్టు కట్ చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్.
ఇక ఇవి వేయించిన దాంట్లో పెట్టుకోవాలి దానికి ఆ పచ్చడి తగ్గట్టు ఆవాలు,
అదే బౌల్లో పోపు. మా మమ్మీ కొంచెం ఆయిల్ ఎక్కువ పోపు దినుసులు అని చెప్పు.
పోపు దినుసులు అంటే శనగపప్పు
వెయ్యి మినపప్పు ఫస్ట్.
నల్లగా అవుతుంది అని మిరపకాయలు పచ్చళ్ళు బాగుంటుంది. అప్పుడు టేస్ట్ మంచిగా కలర్ఫుల్గా ఉంటుంది పచ్చడి. రోడ్ కాడికే తెచ్చిన చూడు.
రోట్లోనే.
వీడియో అయిపోయినాక.
ఇట్లా మెత్తగా నూరుకొని ఇట్లా పోపు చేసుకొని రోలు కానించే అందులోనే ఎత్తుకోవాలి. మళ్ళీ గిన్నెలో అది ఇది ఎందుకని ఇట్లనే చేసిన ఫ్రెండ్స్. బాగుంది. ఏ పచ్చడినైనా బాగుంటుంది. సూపర్ అండి. ఇట్లా నూరుకోండి, బాగుంటుంది. మీకు నచ్చితే మీరు చేసుకోండి, సరేనా?
చూసిర్రు కదా, ఇక్కడ నా కొడుకు ఇక్కడ నాకు ఆయిల్ మసాజ్ చేస్తుండ అన్నమాట. మంచిగా చేస్తుండ, నాకు మంచిగా అనిపించింది, అందుకే వీడియో తీసాను. ఇక ఈవినింగ్ అయిపోయింది, మేము భోగి పండ్లు పోసే టైం అయిందన్నమాట పిల్లలకి. మా మమ్మీ అన్నీ తెచ్చి ఇట్లా పెట్టుకుంది, ముందు రోజే తెచ్చి పెడుతుంది. రేగు పండ్లు, చెరుకు, ఎటువంటివి అవి ఏంటిది?
అవన్నీ విధంగా అవి శనగకాయలు, రేగి పండ్లు, శనగపప్పు, నువ్వులు, కొత్త బియ్యం, నవధాన్యాలు అన్నీ వేసి అక్షంతలాగా వేయాలి, నెత్తిన పండ్లు పోయాలి అన్నట్టు.
నవధాన్యాలు.
హాయ్ ఫ్రెండ్స్, బాగుర్రా ఫ్రెండ్స్?
happysankranti.
happysankranti.
Happy.
ఈరోజు కైట్ ఎగరేసానా బాగా, రేపు ఎగిరేయండి బాగా. అప్పుడు గాలి వస్తుంది. గాలి వస్తే కైట్ ఫ్రెండ్స్ కైట్ మంచిగా ఎగురుతుంది.
మమ్మీ ఇక్కడ చూడు.
బొట్ట ఏం పెట్టకు, బొట్ట ఆడ పెడదాం.
బొట్టును ఆల్రెడీ పెట్టుకున్నా కదా.
సరే సరే.
అయితే
ఏది?
జున్ను బాబు.
అది చూపి జున్ను జున్ను.
దండం పెడతాం మీదంగా అది కొంచెం అది పెట్టరా సన్న.
వావ్.
అరే,
కొంచెం కొంచెమే.
నాకు కూడా పెడుతుంది అమ్మ, నాకు కూడా.
నీతో నేను మాట్లాడను.
చూసిర్రు కదా, ఇక్కడ అంతా రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లల్ని కూర్చోబెట్టి భోగి పండ్లు పోసామన్నమాట. మీరు కూడా ఇలానే చేస్తారా? కాయిన్స్ అవన్నీ తర్వాత ఒక దాంట్లో కలుపుతామన్నమాట. చెరుకు అవన్నీ.
జున్ను బా.
ఇంకా ఇందులోనే మీ పాలు, ఈ పూలు ఉన్నాయి కదా, పూలల్లోనే చెరుకు, రేగు పండ్లు, కాయిన్స్, చాక్లెట్స్, బిస్కెట్స్, పిల్లలకి ఇష్టమైన అన్నీ కలిపి పోస్తామన్నమాట. ఇక్కడ బొట్టు పెట్టాలి ఫస్ట్.
బొట్టు పెట్టాలి పిల్లలకు, అక్షంతలు పెట్టాలి, దీపాలు ముట్టియాలి, అన్ని పండ్లు, పైసలు, చిల్లర పైసలు, లోట్లు కూడా పోస్తే ఇంకా మంచిది.
నీ వాళ్ళు.
వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. భోగి పాలు పోయాలి అంటారు. భోగి పండుగ నాడు భోగి పాలు పోస్తే
ఇంకా జున్నుకు 5 ఇయర్స్ వచ్చినాయి కాబట్టి ఈ ఇయర్ నుంచి పోస్తే పోస్తాం,
ఈ నుంచి ఇక బంధు. లేకుంటే లేదు. చాలు ఇద్దరికి.
5 ఇయర్స్ అయితే కంపల్సరీ పోయాలన్నమాట.
ఒక్కరు
ఎందుకంటే 5 ఇయర్స్ వరకు చిన్నపిల్లలు దేవుడితో సమానము, అందుకని.
అది కూడా ఒక్కడు పోయొద్దని ఇద్దరు కూర్చుండబెట్టి పోస్తున్నాం ఫ్రెండ్స్.
ఇంకా ఇట్లా అన్ని కలిపి
అన్నీ ఒకటే దాంట్లో పోసుకుంటాం. అన్నీ చూపియాలని వేరు వేరు పెట్టినాం. ఇప్పటిదాకా అన్నీ కలిపి ఇట్లా పోయాలి. దండం పెట్టుకొని పోసుకుంటే పిల్లలు ఆరోగ్యంగా మంచిగా ఉంటారు.
ఇక్కడ వీడియో మా మమ్మీనే తీస్తుంది.
మా అద్దెకి అయితే పుట్టిన కాంచి అయితే భలే బాగా పోసినాం. అందరు పిలిచి పోసిన, ఇప్పుడే ఇంకా ఓవని పిలుస్తలేము.
పెద్దగా అయిపోయారు కదా అని
సంవత్సరం 2 సంవత్సరాల దాకా మందిని కూడా ముత్తైదులు పోయాలని మంచిగా పిలిచి వాళ్ళకు భోజనాలు కూడా పెట్టినాం. కానీ ఇప్పుడు ఏం లేదు.
చూసిర్రు కదా, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు పోస్తుంటే. చాక్లెట్స్ పడుతుంటాయి కదా, తీసుకొని తినడమే వాళ్ళు.
ఇంకా అప్పుడు పిల్లలకి పైసలు.
మీరు కూడా ఇలానే పోస్తారా? కొంత ఇంటి చుట్టూ పిల్లలు ఉంటే వాళ్ళని కూడా పిలుచుకోవాలి. కానీ పండగకి అందరు ఊరు వెళ్ళారు, అందుకోసమే నాకు ఎవరు రాలేదు. మేమే వేసుకున్నాం ఇట్లా.
మంచిగా పెట్టు.
ఈ వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఇంటి పక్కన పిల్లల్ని వాళ్ళందరినీ పిలిచి బాగా పోస్తుండే, ఫుల్ ఎంజాయ్ చేస్తుండే పిల్లలు, కాయిన్స్ అన్నీ ఏరుకుంటుండే. ఈసారి అందరు ఊర్లలోకి వెళ్ళిపోయారు, ఎవ్వరు కనిపించలేదు అసలు. మా తమ్ముడు కూడా లేడు, సినిమాకి వెళ్ళిండు ఆ రోజు. ఇంకా మేమేం పోసుకున్నాం, మా హస్బెండ్ ఏమో ఆంధ్రాకి వెళ్ళిండు. ఇంకా మేమే, మా డాడీ, నేను, మా మమ్మీ పోసాం, ముగ్గురం అవుతాం అని చెప్పేసి. చూసిర్రు కదా, మీరు కూడా చిన్నపిల్లలు ఉంటే ఇలా పోసుకోండి, చాలా మంచిది.
ఆరతి ఇచ్చినావా? ఆరతి ఇచ్చి ఇట్లాను.
ఇంకా ఇక్కడ మా మమ్మీ వాళ్ళు పోస్తున్నారు. పోసిన తర్వాత వాళ్ళు పెద్దవాళ్ళు అని చెప్పి వాళ్ళతోనే హారతి ఇప్పించిన నేను. చూసారు కదా, మా పిల్లలకి ఏరుకోవడమే పని అయిపోయింది. కాయిన్స్, బిస్కెట్స్ కూడా ఏరుకుంటున్నారు.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు చేసావా మమ్మీ?
అది నువ్వే కదా నాన్న, ఇక్కడ ఉన్నది నువ్వే కదా. ఏ కలర్ డ్రెస్ వేసుకున్నావు?
ఇంకా
ఏ కలర్ అది?
పింక్.
చిన్న.
పింక్.
స్కిన్ కలరా? కాదు, అది పీచ్ కలర్. ఏ కలర్?
పిజ్జా.
పీచ్.
పీసు.
నీకు హ్యాపీ అనిపించిందా అట్లా చేస్తే? ఏమేమి వచ్చినాయి దాంట్లో తినడానికి నీకు?
చాక్లెట్ వస్తుంది, బిస్కెట్ వస్తుంది.
అవునా?
కాయిన్స్.
కాయిన్స్ వచ్చినాయా?
వచ్చినాయి. అన్నీ మా ఇంటికి తీసుకెళ్దాం.
అవును. ఇక్కడ ఆరతి అయిపోయింది. ఇంకా కొన్ని ఫోటోలు దిగినాం అన్నమాట. చూసిర్రు కదా, మా పనిలో మేముంటే మా పిల్లల పని మా పిల్లలు ఫుల్ అల్లరి చేసిర్రు అసలు. మా మమ్మీ అయితే భరించలేకపోయింది.
అందుకే మా తమ్ముడు కూడా పారిపోయిండు అన్నమాట వీళ్ళల్లరికే. కానీ పిల్లలు అన్నాక అల్లరి చెయ్యాలి, చేస్తేనే పిల్లలు అంటారు అన్నమాట. ఇంకా చూడాలని నేను ముగ్గేసాను కదా, వచ్చి ఫోటోలు దిగుతున్నారు మా పిల్లలు. కొంతమంది పిల్లలు ఫోటోలు దిగండి దిగండి అంటే దిగరు. మా పిల్లలకైతే ఫుల్ ఇంట్రెస్ట్ అన్నమాట, మంచిగా దిగుతారు.
దానికి ఆనుకో. వెనక కూర్చో, ఆనుకొని కూర్చో.
ఇంకా నేను ముగ్గులు వేసేసే వరకు 12 అయిపోయింది. 12కి మా తమ్ముడు నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తే వెళ్ళి మళ్ళీ మా ఇంటి దగ్గర కూడా ముగ్గులు వేసుకొని తెల్లారి మళ్ళీ వచ్చాను. ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. కష్టపడి వేసాను నేను. ఇక్కడ కొన్ని ఫొటోస్ పెట్టాను చూడండి, నచ్చితే లైక్ చేయండి. అండ్ మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. చూసిర్రు కదా, మా పిల్లలు కూడా బాగానే ముగ్గులు వేస్తా వేస్తా అంటారు అన్నమాట. వాళ్ళకి డ్రాయింగ్ అంటే చాలా ఇష్టము. నాకైతే ఈ ముగ్గు చాలా బాగా నచ్చింది, ఇది కూడా. Thank you for watching. Please like, share and subscribe to my channel.